మహిళల స్వేచ్ఛ ఒక వెలుగు దీపం, ఒక విప్లవం. అమ్మాయి పుట్టింది అని ఇంట్లో ఎవరైనా చెప్తే కొందరు ముఖాల్లో ఆనందం మెరుస్తుంది. కానీ ఇంకా కొందరు ముఖాల్లో ఆందోళన ముసురుకుంటుంది. మగబిడ్డ అయితే బాగుండేది అని ఆలోచించే మనుషులు ఎందుకు అమ్మాయి పుట్టిందని బాధపడతాయి. స్వేచ్ఛ అంటే కేవలం తలుపు దాటే హక్కు కాదు, మనసు తలుపులు తెరవగలిగే ధైర్యం. ఆ ధైర్యం ఇవ్వకపోతే ప్రతి అమ్మాయి లోపల ఒక వెలుగు ఆరిపోతుంది. మన చరిత్ర చెప్తుంది, గార్గి, మైత్రేయి వంటి మహిళలు వేద చర్చల్లో పాలు పంచుకున్నారు. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి స్వేచ్ఛ కోసం ఖడ్గం పట్టింది. రజియా సుల్తాన్ సింహాసనం ఎక్కింది. కానీ కాలం మారింది. సాంప్రదాయం అనే గోడల మధ్య మహిళలను బంధించారు. వారి కలలు ముసుగులో దాచబడ్డాయి. ప్రస్తుత వాస్తవం ఏంటంటే, మన దేశం చంద్రుని చేరింది. కానీ కొన్ని ఇళ్ళు ఇంకా రాత్రి బయటకు వెళ్ళకూడదు అనే గోడను చెరపలేదు. అమ్మాయి ఎక్కడ చదవాలో, ఎవరిని కలవాలో, ఎలా ఉండాలో ఇంకా ఇతరులే నిర్ణయిస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే స్వేచ్ఛ అంటే భయపడే సమాజం మన చుట్టూ ఉంది. మహిళల స్వేచ్ఛ ఐదు ముఖాలు. ఆలోచన స్వేచ్ఛ, మనసులో వచ్చిన మాట బయట పెట్టే ధైర్యం. విద్యా స్వేచ్ఛ, తనకు నచ్చిన విద్య నేర్చుకునే హక్కు. ఆర్థిక స్వేచ్ఛ, తన సంపాదన తన చేతుల్లో ఉండే హక్కు. నాలుగు, వ్యక్తిగత స్వేచ్ఛ, తన జీవనశైలి తనే ఎంచుకునే హక్కు. ఐదు, శారీరక స్వేచ్ఛ, తన శరీరంపై తనకే హక్కు ఉండడం. స్వేచ్ఛ ఉన్న మహిళ ఒక శక్తితో సమానం. స్వేచ్ఛ ఉన్న మహిళ ఒక దీపం లాంటిది. తానే వెలుగుతుంది, చుట్టూ ఉన్నవారికి కూడా వెలుగు ఇస్తుంది. ఆమె ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఆమె కుటుంబానికి ఆర్థిక బలం అవుతుంది. ఆమె పిల్లలకు ఆత్మవిశ్వాసం నేర్పుతుంది. కల్పనా చావ్లా, సుధామూర్తి, కిరణ్ బేడి వీరు తమ స్వేచ్ఛ కోసం ఎవరి అనుమతి కోసం ఎదురు చూడలేదు. స్త్రీ స్వేచ్ఛకు అనేక అడ్డంకులు ఉంటాయి. అవి ఏంటంటే సమాజపు తప్పు నమ్మకాలు, భద్రతా సమస్యలు, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే మాటలు, ఇది నీకు సాధ్యం కాదు అని నిరుత్సాహపరిచే వాక్యాలు. స్వేచ్ఛ సాధించే మార్గాలు. చదువు నీకు ఎవరూ తీయలేని ఆస్తి. స్త్రీ ఎప్పుడైతే చదవడం నేర్చుకుంటుందో అప్పుడు తన మీద తనకు నమ్మకం ఏర్పడుతుంది. నైపుణ్యం నీ విలువ పెంచే శక్తి. ఎప్పుడైతే ఏదో ఒక స్కిల్ అనేది నేర్చుకుంటామో మన మీద మనకి నమ్మకం పెరుగుతుంది. దాని ద్వారా ఉపాధి కూడా కల్పించుకోవచ్చు. ఆర్థిక స్వాతంత్రం నీ నిర్ణయాల పునాది. ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం స్త్రీకి ఉంటుందో తన నిర్ణయాలు తనే స్వయంగా తీసుకోగల ధైర్యం వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది నో చెప్పే ధైర్యం. ఎప్పుడైతే నో చెప్పడం నేర్చుకుంటుందో పరిమితులు వారి చేతిలో ఉండేలా చేస్తుంది. స్వేచ్ఛ ఉన్న స్త్రీ ఒక అగ్నికణం లాంటిది. స్వేచ్ఛ ఉన్న మహిళ ఒక సమాజాన్ని మార్చగలదు. ఆమె కలలు కేవలం ఆమె కోసమే కాదు, ఆమెతో పాటు కొత్త రూపం, కొత్త తరం ఆకాశాన్ని తాకగలుగుతుంది. ఓ మహిళ, ఈ క్షణం నుండి నీ స్వేచ్ఛను నీ చేతుల్లో ఉంచుకో. ఎందుకంటే నీ వెలుగు నీ శక్తి. నీ భవిష్యత్తు ఎవరి చేతుల్లో కూడా ఉండకూడదు.